చామంతిని ప్రెసిడెంట్గా పోటీ చేయమని తన ఫ్రెండ్స్ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక దాంతో గుణ కావాలని చామంతి ఫ్లెక్సీలన్నీ కూడా తగలబెట్టేసి చామంతికి గన్గురి పెట్టి బెదిరిస్తూ, చూడు నువ్వు ఇంకొకసారి ప్రెసిడెంట్గా పోటీ చేయాలన్న ఫ్లెక్సీ ఉన్న ప్లేస్లో నీ బాడీని తగలబెట్టేస్తాను, యునానిమస్గా ప్రెసిడెంట్గా గెలవాల్సింది నిషానే అని చెప్పి గుణ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, చూడు నాకు నా చదువు ముఖ్యం, ప్రెసిడెంట్గా పోటీ చేయాలన్న ఆశ కానీ గెలవాలన్న కుతూహలం కానీ నాకు లేవు, దయచేసి నన్ను వదిలేసాయి అని చెప్పి అక్కడి నుండి చామంతి వెళ్ళిపోతుంది. ఇంతలో ప్రేమ్ అక్కడికి వస్తాడు. ఏంటి ఏంటి ఇక్కడ గొడవ అని గుణాన్ని అడుగుతూ ఉంటే, ఏం లేదు సార్, జస్ట్ క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం, ప్రెసిడెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా దాని గురించే, ఈసారి నిషానే ప్రెసిడెంట్గా గెలవాలి అని గుణ అంటూ ఉంటాడు. తనే గెలుస్తుందని నువ్వు అలా ఎలా చెప్పగలవు, తనొక్కతే ప్రెసిడెంట్గా పోటీ చేయడం లేదు కదా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గుణ, తను కాకుండా ప్రెసిడెంట్గా పోటీ చేసే ధైర్యం ఇంకెవరికుందో చూపించండి సార్ అని అంటూ ఉంటే, తను గెలిచినప్పుడు అవన్నీ మాట్లాడుకుందాం, ఇలా కాలేజ్ ప్రిమిసెస్లో కాలేజ్ ప్రాపర్టీని దెబ్బతీయడం తప్పు, ఇంకొకసారి ఇటువంటివి చేసావంటే నీకు పనిష్మెంట్ మామూలుగా ఉండదు అని చెప్పి ప్రేమ్ గుణకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిషా, ఆ చామంతి ఎట్టి పరిస్థితుల్లోనూ నా దెబ్బకు ప్రెసిడెంట్గా పోటీ చేయదు, నువ్వు హ్యాపీగా ఉండవు, ఈసారి కూడా ప్రెసిడెంట్గా గెలిచేది నువ్వే అని గుణ అంటూ ఉంటాడు. నిషా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. Thank you Guna, thank you so much, నీలాంటి మంచి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. మరోవైపు చామంతి ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తాడు. చామ్, ప్రెసిడెంట్గా పోటీ చేయడం గురించి ఆలోచించావా? కాలేజీలో అందరూ కూడా నువ్వే ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలవాలని కోరుకుంటున్నారు అని అంటూ ఉంటే, లేదు బాబు, నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, దయచేసి నన్ను వదిలేయండి అని చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్, ఒక్కసారి ఆలోచించు చామ్, నిషా కనుక ప్రెసిడెంట్ అయితే వాళ్ళ జీవితాలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించు. ఇన్ని రోజులు ఆ నిషా వల్ల వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు, అందుకే వాళ్ళంతా కూడా బెస్ట్ స్టూడెంట్ అయిన నిన్ను ప్రెసిడెంట్గా నిలబెట్టాలని, దగ్గరుండి గెలిపించాలని ఎంతగానో కోరుతున్నారు. అటువంటి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లుతావా? నువ్వే ఒక్కసారి ఆలోచించు అని చెప్పి నీ వల్ల అందరి జీవితాలు బాగుంటాయి అంటూ ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో చామంతి కూడా రాత్రంతా కూర్చొని ప్రేమ్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే ఆ నిషా వల్ల వాళ్ళంతా కూడా ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా గెలిస్తే అయినా కొంతవరకైనా వాళ్ళ సమస్యలు తీర్చొచ్చు అని చామంతి ఆలోచిస్తూ ఉంటే తర్వాత రోజు ఉదయాన్నే నిషా రమాదేవిని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తుంది. హాయ్ నిషా, స్టడీస్ ఎలా ఉన్నాయి అని రమాదేవి అడుగుతూ ఉంటే సూపర్ ఆంటీ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను అని అంటూ ఉంటే ఏంటో చెప్పమ్మా అని రమాదేవి అంటూ ఉంటుంది. ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా నేను ప్రెసిడెంట్గా కాలేజ్లో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయబోతున్నాను, ఆ విషయం గురించి మీకు చెప్పాలని వచ్చాను అని అంటూ ఉంటే వెరీ గుడ్ నిషా, నా కోడలు కాలేజ్కి ప్రెసిడెంట్ అవుతుందంటే అది నాకు గర్వకారణమే కదా అని చెప్పి ఈ విషయంలో ప్రేమ్ని కూడా సపోర్ట్ చేయమని చెప్తానంటూ ప్రేమ్ ప్రేమ్ ఇలా రారా అని చెప్పి రమాదేవి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. మన నిషా కాలేజ్ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా పోటీ చేస్తుందట, తనకి నువ్వు ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి, ఎలాగైనా సరే తనే ప్రెసిడెంట్గా గెలవాలి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ప్రేమ్ నిషా వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నేను గెలిపించినంత మాత్రాన స్టూడెంట్స్ అందరూ తనకి ఓట్ చేయాలి కదమ్మా అని రమాదేవితో ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో స్టూడెంట్స్ అందరినీ కూడా నిషాకు ఓటు వేయమని ప్రోత్సహించాల్సింది నువ్వే, నువ్వు లెక్చరర్వి కాబట్టి నువ్వు చెప్తే వాళ్ళు వింటారు అని రమాదేవి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ మనసులో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిషాను నేను ప్రెసిడెంట్గా గెలవనివ్వను, ప్రెసిడెంట్గా గెలిచేది నా చామి అని ప్రేమ్ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత చామంతి, ప్రేమ్, నిషా వీళ్ళందరూ కూడా కాలేజ్కి వచ్చేస్తారు. ఇక ఆ రోజు ప్రెసిడెంట్గా నామినేషన్ వేస్తూ ఉండడంతో ముందుగా నిషా నామినేషన్ వేస్తుంది. సాయంత్రం నాలుగు అవుతుంది. ఐదింటికి నామినేషన్స్ క్లోజ్ అయిపోతాయి. ఇప్పటి వరకు ప్రెసిడెంట్గా ఎవరు కూడా నామినేషన్ వేయలేదు కాబట్టి యునానిమస్గా నువ్వే గెలుస్తావు నిషా అని చెప్పి గుణ పొగుడుతూ ఉంటాడు. ఇక ఇంతలో పావు తక్కువ ఐదింటికి చామంతి ప్రిన్సిపల్ రూమ్కి వస్తుంది. చేతిలో ఒక లెటర్ పట్టుకొని ఉంటుంది. దాంతో నిషా, గుణ వీళ్ళందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి చేతిలో ఏదో లెటర్ పట్టుకొని వచ్చింది అని నిషా అంటూ ఉంటే లీవ్ లెటర్ అయ్యి ఉంటుంది అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. ఇక దాంతో నిషా వాళ్ళు అలా చూస్తూ ఉండగా చామంతి ప్రిన్సిపల్ గారి దగ్గరకు వచ్చి, సార్ ఈసారి ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో నేను నిలబడాలని అనుకుంటున్నాను, నా నేమ్ కూడా ఇంక్లూడ్ చేయండి సార్, నిషాకు వ్యతిరేకంగా నేను పోటీ చేస్తున్నాను అని చెప్పి చామంతి అనగానే అప్పుడు నిషా, గుణ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. చూసావా గుణ, దానికి ఎంత ధైర్యమో, మనం అంతలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా అది ఎలక్షన్స్లో పోటీ చేస్తుంది అని చెప్పి నిషా మండిపడుతూ ఉంటుంది.
పోటీ చేయగానే సరిపోదు కదా నిషా, గెలవాలి కదా. అది ఓడిపోతే దాని దాని పరువు ఈ కాలేజ్లో ఎలా పోతుందో చూడు అని గుణ అంటూ ఉంటాడు. చామంతి తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎలక్షన్స్ రోజున ప్రేమ్ స్టూడెంట్స్ అందరితో, ఈసారి నిషా కాకుండా చామంతికి ఓటు వేయండి. చామంతికి ఓటు వేస్తే ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగేలాగా చేస్తుంది. మెరిట్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ వచ్చేలాగా కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడుతుంది. అలాగే పూర్ స్టూడెంట్స్కి తను చదువు చెప్పి వాళ్ళు పాస్ అయ్యేలాగా చేస్తుంది. మీరెవరు ర్యాగింగ్ వల్ల ఇబ్బంది పడకుండా చేస్తుంది. మీరు చామంతిని గెలిపించడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అదే మీరు నిషాని గెలిపిస్తే ఈ కాలేజ్లో ర్యాగింగ్ ఎక్కువైపోతుంది. స్టూడెంట్స్ అందరూ కూడా వెనకబడి చాలా ఇబ్బందులు పడతారు. రిచ్ పీపుల్ అంటూ వాళ్ళందరూ కలిసి లేని వాళ్ళను డామినేట్ చేస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. అందుకే వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఓటు వేయాలో మీరే నిర్ణయించుకోండి అని చెప్పి ప్రేమ్ చెబుతూ ఉంటే అప్పుడే అక్కడికి నిషా వస్తుంది. ఏంటి ప్రేమ్, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు నా ఫియాన్సీవి, అటువంటిది నువ్వు నాకు వ్యతిరేకంగా ఆ చామంతిని గెలిపించమని ఇలా ప్రచారం చేయడం ఏమీ బాగోలేదు అని నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, నేనేమి చామంతికి సపోర్ట్ చేయడం లేదు, నిన్ను గెలిపిస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తున్నాను అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ప్లీజ్ స్టాప్ it Prem, ఇంతటితో దీన్ని ఆపేసాయి. కాసేపట్లో ఎలక్షన్స్ మొదలవుతాయి, ఇక ఇప్పటి వరకు చేసిన ప్రచారం చాలు అని నిషా అంటూ ఉంటే, లేదు నిషా, నేను ఆపను, ఆఖరి నిమిషం వరకు చామంతిని గెలిపించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను, నువ్వు ఏమైనా చేసుకో అని చెప్పి ప్రేమ్ నిషాకు ఎదురు తిరిగి మాట్లాడతాడు. ఇక ఎలక్షన్స్ మొదలవుతాయి. ఎక్కడ చామంతి గెలుస్తుందోనని నిషాలో టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. ప్రేమ్ దగ్గరుండి అందరి చేత చామంతికి ఓటు వేయిస్తూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ చామంతికి సపోర్ట్ చేస్తూ అందరి చేత చామంతికి ఓటు వేయించడంతో నిషా చిత్తు చిత్తుగా ఎలక్షన్స్లో ఓడిపోతుంది. చామంతిని ప్రెసిడెంట్గా ప్రకటిస్తారు. ఇక దాంతో నిషా అవమాన భారంతో చామంతి ముందు తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా ప్రేమైతే తను అండగా నిలబడి చామంతిని గెలిపిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.